అదే చేతి తట్టుకొస్తున్నా చూడు.
అయిపోయింది. మరి ఏం చేయను, పాడే బుద్ధి లేదు. పాడైతే మళ్ళీ కొత్త జోడు కొనుక్కోలేను.
పే
ఓ రోజు అత్తమా సైకిల్ తొక్కితే అయిపోతాం.
కోటేశ్వరమా
ఉమ్. కూలి పని యూట్యూబ్ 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 యాజమాన్యాన్ని అడుగు. నేను డైలీ తెస్తాను వీడియో.
మేము డైలీ తీసి వీడియో పాకెట్ మనీ ఎత్తలేదు మనకల్లో. Hi friends, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏమున్నాయంటే కూరగాయలు, వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, బంగాళదుంపలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, ఇంకా గుడ్లు కూడా తెచ్చాను. అన్నీ కలిపి వండేస్తాను ఈరోజు కూర, కూరగాయలు అన్నీ కలిపి. ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొందరికి రీచ్ అవుతుంది అనమాట మన వీడియో. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నాలుగు గుడ్లు, నాలుగేమో బంగాళదుంపలు, చిన్నవి అనమాట, పెద్దవి కాదు. ఇవి ఫస్ట్ ఉడకబెడతా. మునిగేంత వరకు నీళ్ళేసి ఉడకబెడితే సమానంగా ఉడుకుతాయి గుడ్లు. గుడ్లు బంగాళదుంప వండి వండొద్దని కానీ కూర అంత అవ్వదు కదా. బంగాళదుంప వేసినంత మాత్రాన కూర అవ్వదు, దుంపలు అవుతాయి అంతే దాని ఎండానే. అందుకే ఇంకో నాలుగు వంకాయలు ఉన్నాయి, నాలుగు వంకాయలు వేసి వండుతాను అనమాట. వంకాయ వేసామంటే కొంచెం గ్రేవీగా ఉంటుంది కదా కూర, అందుకనేసి నాలుగు వంకాయలు ఉన్నాయి వేసేస్తాను. ఇంకా బెండకాయలు అయితే కుదిరితే సాయంత్రం వండుతాను. ఇప్పుడే వేయించుకున్నాను అనమాట. ఉల్లిపాయలు కేజీన్నర కాదు కాదు మూడు కేజీలు వంద, మూడు కేజీలు వంద అయితే నేను యాభై రూపాయలు వేయించుకున్నాను. టమాటాలు అయితే కేజీ ముప్పై రూపాయలు ఇచ్చుకున్నారు. టమాటాలు కూడా వేయించేసుకున్నాను. ఇంకా టమాటా పచ్చడి చేసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి. గుడ్లు ఉడుకుతాయి, ఈ లోపల కూర తయారు చేస్తాను అనమాట. కూర తయారు చేయడానికి ఏం తేలేదు, ఇంకానే తేవాల. ఈ లోపల ఇక్కడ ఉంటాయి, ఓ పక్క నుంచి పోయి చూసుకుంటే ఇక్కడ కూర్చుని కూర తయారు చేసేసుకుంటాను. గుడ్లు ఉడుకుతాయి, ఈ లోపల కూరకు తయారు చేసుకుంటాను అనమాట.
ఉల్లిపాయలు అయితే బాగానే ఉన్నాయి, కేజీన్నర యాభై అయినాయి. వంకాయలు అయితే కోసుకుని నీటిలో ఉంచాను అనమాట. ఇంకా గుడ్లు వలిచేసాను. బంగాళదుంపలు అయితే మంచి సాఫ్ట్గా ఉడికిపోయినాయి. కాకపోతే పీసుల కింద కోసాను అనమాట, దుంపల కింద ఉంటే బాగోదని. కూర తాలింపు పెట్టేస్తా. మీరు ఎప్పుడైనా వంకాయ, బంగాళదుంప, కోడిగుడ్లు వండారా ఫ్రెండ్స్? అయితే కామెంట్ చేయండి. నేనైతే మూడు రకాలు వండుతూ ఇదే ఫస్ట్ టైం. ఏదో ఒకటి అయితే సరిపోద్ది కదా అనేసి మా చిన్న కుటుంబానికి సరిపోద్ది కదా. కాకపోతే దుంపలు తక్కువే ఉన్నాయి, వంకాయలు తక్కువే ఉన్నాయి, ఉత్తి గుడ్లు ఉన్నా కూర అవ్వదు కదా అనేసి ఇంకా అవి కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు అంటుకుంది పొయ్యి బాగానే, చేతి మీదకి వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఈ చేతితో తిప్పుదామంటే చెయ్యి మీదకి వచ్చేస్తుంది అన్నమాట. గాలికి ఇలా వచ్చేస్తుంది పొగమంట కూడా.
అయిపోయింది. ఉల్లిపాయలు వేగిపోయినాయి, టమాటాలు, కల్లుప్పు, పసుపు. ఇందులో గట్టి వేయడం మర్చిపోయాను, గట్టి తీసేసాను, మళ్ళీ ఆడతాం మర్చిపోయాను. రెండు స్పూన్లు కారం. మాడిపోతుంది, సరిగా తేలుతలేదు కదా అని పుల్లెట్టాను, తెక్కాలిపోతుంది ఇప్పుడు పోయా. ఇంకా గుడ్లు, బంగాళదుంప, ఉడికించిన బంగాళదుంప. అంతే, కూర తాలింపు పెట్టడం పూర్తయిపోయింది. కాస్త ఉడికి బాబాయ్ కాస్త ఉడికిన తర్వాత కొంచెం చింతపండు పులుపు వేస్తాను. అదే చేతి తట్టుకొస్తున్నా చూడు,
పోంది.
మరి ఏం చేయను, పాడే బుద్ధి లేదు. పాడైతే మళ్ళీ కొత్త జోడు కొనుక్కోలేను.
పే కిక్ ఉండాలా మనకి. పాడు చేసేసారు వీళ్ళు.
ఈ ఆల్రెడీ గోడ తెగిపోయింది, దీనికి బైండింగ్ తీసి చుట్టాను,
మరి దాని కూడా చుట్టూ వెళ్ళిపోయి అక్కడ ఉంది.
దీనికి కూడా చుట్టాలా, ఖాళీ లేదు అసలు. ఏముంది బాబు,
వంకాయ, బంగాళదుంప, కోడిగుడ్లు. లోట ఇక్కడ ఉన్నట్టుంది. ఏమా
ఆకలదిలే సరిపోద్ది కాల్ ఒకటి. హాయ్ ఫ్రెండ్స్. సరే
వేసానా బాబా?
వేసి ఆకలి ఏముండ అంటే ఏం చెప్పబెట్టి.
గుడ్లు, వంకాయ, బంగాళదుంప మూడు రకాలు వండేసాను. నాలుగు వంకాయలు, నాలుగు బంగాళదుంపలు ఉన్నాయి కరెక్ట్గానే. అందులో నాలుగు గుడ్లు వేసి వండేసాను. ఇంకా
ఏదో ఒకటి ఆకలి వేస్తుంది.
ఇప్పుడు వంకాయలు ఉడికితే బంగాళదుంపలు నలిగిపోతాయేమో. ముందు బంగాళదుంపలు ఉడకబెట్టేసాను గుడ్లతో.
ఆహా, మీ అమ్మ ఇచ్చిన వంకాయలు వండేసావా? అంటే గుడ్లు కూడా వాళ్ళు ఇచ్చారులే. మరి నువ్వు తినేలేకపో, లేట్ అయిపోయింది.
తినబుద్ధి. ఉప్పు చూడనా ఫస్ట్ నేను.
అవును, ఉప్పు చూడు,
కొత్తిమీర కూడా వేసాను.
కరివేపాకు కొంత
ఇదంత తాలింపా కరివేపాకు అంటున్నావా?
కూరలేరా
కూరలు వేసుకుంటారు, వేసుకునేవారు. నాకు నచ్చదు కూరలో కరివేపాకు వేస్తే. చప్పుడు కొద్దిగా చింతపండు పులుపు వేసానులే బాబాయ్. సాల్ట్ లేదు. ఇప్పుడు ఇది కరిగేటప్పుడు ఎంత ఏం పడుద్దో.
సరిపోద్ది. గిరగిర గిరగిర తిప్పేయి. అన్నాను కాదు చూడు, నువ్వు ఇప్పుడు అలాగే తిప్పుతావు,
అదేంటి సౌండ్ వచ్చేద్దానా?
దాకా చిల్లు ఓడిపోద్ది.
దాకా కలిసిపోతుందా? ఉప్పు కరగద్దేంటి?
అదిగోనే చెప్పానా, గిరగిర గిరగిర తిప్పుతున్నాను అట్లు పెట్టి.
ఉప్పు కలద్దా?
అదేలే ఉప్పు కావాలా, అలా తిప్పి తిప్పి దాకా కట్టి అరకూడతాను.
సాల్ట్ అనుకుంటున్నావు ఇది ఏమన్నా? ఇంకో దాకా ఇంకొంచెం దా బొవ్వు తినేద్దాం.
నువ్వేం తిన్నావు పొద్దున?
ఏనా మూడు పూటలా తింటే లామైపోతానని.
గుద్దు అయిపోతావు పొద్దున. ఇప్పుడు దాకా ఏం తినకుండా ఉంటే టైం ఎంత అవుతుంది? లేట్ అయిపోయింది కదా.
రెండున్నర రెండున్నర అయినా సరే సాయంత్రం అయినా సరే స్ట్రాంగ్గా ఉండదు మన బాడీ తినకపోయినా.
చేసుకో, బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది అంటది. ఏంటి పొట్ట ఆకలితో ఉంటుంది కదా అప్పుడు తింగర మాట మాట్లాడుకుంటా.
వంకాయ, బంగాళదుంప, కోడిగుడ్డు, మళ్ళీ కొత్తిమీర.
బాగుంది బాగానే కూర.
బాగుంది కదా. స్టాండ్ పెట్టుకుని తెస్తాం కుదురుతుంది కదా. ఒదికి ఉండిపోతుంది గుడ్లు వేపినప్పుడు ఉల్లిపాయలు వేపినప్పుడు దగ్గరికి ఇలాగా అలాగా తినకుంటలేదు కదా, నువ్వు ఉంటే తెస్తావు కదా అని.
కూలి పని యూట్యూబ్ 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 యాజమాన్యాన్ని అడుగు. నేను డైలీ తెస్తాను వీడియో.
మేము డైలీ తీసి వీడియోకి పాకెట్ మనీ ఎత్తలేదు మనకాళ్ళు.
పుష్పరాజు అవతారం ఎత్తేస్తాను, లేకపోతే ఎందుకు వచ్చింది?
దొంగలు నరుకుతావా? నరక.
ఏ ఎర్రచందనం దొంగలు కాదు.
మరి ఇంకేంటి?
అయ్యా చెట్లు కొడతారు కదా, అలాగైతే అవలేమంటావా?
దొంగలు కొట్టినావా లేవులే.
సైకిల్ తొక్కేస్తాను అయితే.
అదే పని చెయ్యి అన్నం తినేసాక.
ఓ రోజు అత్తమా సైకిల్ తొక్కితే అయిపోతాం.
కోటేశ్వరమా? అలాగే. నువ్వేం తిన్నావు పొద్దున్న?
బజ్జీ తెచ్చారు, బజ్జీ.
ఇడ్లీ తేలేదా?
వేరే వాళ్ళు నన్ను ఇంకో దిక్కుకి పంపడం అయితే.
బాగుంది కూర.
ఇంట్లో మాది గుడ్లు కూర, మీది ఏం కూర అని అడుగు.
అసలు ఇన్ని రకాలు ఒకసారి వండారా లేదా కామెంట్ చేయండి అని అడిగాను నేను అప్పుడు.
అడిగావా? బా
వంకాయ, బంగాళదుంప, గుడ్లు.